ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇది ఎక్కడి వరకు పోతుంది అనేది కూడా ఇంకా నడుస్తూ ఉంది. ఇగో ఇదే S four hundred air defence system. ఇది ఇది చూసిండ్రా ఈ ఫోటో, ఇది S four hundred air defence system. So దీనికి సంబంధించి మనం ఒకసారి చూద్దాం. ఇంకా మీకు ఈ యుద్ధానికి సంబంధించి కొన్ని అప్డేట్స్ కంపల్సరీగా మనకు తెలవాలి. ఎందుకంటే నిన్న ఒక మాట బ్లాక్అవుట్ అనే ఒక మాట విన్నాం మనం చాలా మట్టుకు. కొంతమందికి బ్లాక్అవుట్ అంటే ఏంటిది అసలు, ఇండియా అంటే మన ఇండియా గేట్ దగ్గర అంటే ఢిల్లీలో కూడా బ్లాక్అవుట్ అని పేరు పెట్టినారు, బ్లాక్అవుట్ ఏంటిది అసలు. ఇంకోటి జమ్మూ కాశ్మీర్లో కూడా మరి బ్లాక్అవుట్ ప్రకటించేసారు అని అన్నారు. అసలు ఏంటి ఆ బ్లాక్అవుట్ అంటే రకరకాలుగా ఉంటుంది ఆ బ్లాక్అవుట్. అయితే ఫస్ట్ దానికంటే ముందు నేను మీకు ఇది ఒకటి చూపిస్తాను. ఇది air radar system. Air radar సిస్టంలో ఇక్కడ పాకిస్తాన్ పైనుంచి విమానాలు ఒక్కసారి చూడండి. ఇది ఫ్లైట్ రాడార్ సిస్టమ్. ఇది యాక్చువల్గా ఈ రాడార్ సిస్టమ్ మీద ఇక్కడ చూడండి, ఇగో ఇవి విమానాలు, అంటే ఆ వెళ్తున్న దిశలు, ఆ వెళ్తున్న లైన్లు, వీటిని బట్టి ఒక్కసారి చూడండి. ఇక్కడ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పైన ఒక్కటంటే ఒక్క విమానం, ఇక్కడ ఒకటేదో వాళ్ళకి లోకల్ వాళ్ళకి సంబంధించింది అయి ఉంటుంది అది. ఒక్కటంటే ఒక్క విమానం ఈ దేశం గుండా ఈ దేశం పైగా ప్రయాణం చేయట్లేదు, జరగట్లేదు. ఇది అలా మార్నింగ్ తీసినటువంటిది, పొద్దున అక్కడి ఆ రాడార్ సిస్టమ్ నుంచి తీసుకున్నటువంటి ఇమేజ్ చూస్తే ఇలా ఒక్కటంటే ఒక్క ఫ్లైట్ కూడా ఆ దేశం గుండా వెళ్ళట్లేదు. ఇక్కడ చూడండి, చుట్టూ దేశం చుట్టూ ఉన్నటువంటి ఈ ఫ్లైట్స్ అన్నీ కూడా అంతటా ప్రయాణం అన్న నడుస్తూ ఉన్నాయి, కానీ ఒక పాకిస్తాన్ మీదుగా మాత్రం ఒక్క ఫ్లైట్ కూడా పోవట్లేదు. అయితే ఇక్కడ ఈ బ్లాక్అవుట్ అంటే ఏంటిదో ఒక్కసారి మనం కొంత రీసెర్చ్ చేసినాం దీనిపైన, అసలు కొంత ఇన్ఫర్మేషన్ ఏంటిది, అసలు ఈ బ్లాక్అవుట్ అంటే ఏంటిది. పైగా ఇలా బలూచిస్తాన్ కూడా బలూచిస్తాన్ కూడా ఇగో ఎందుకు పాకిస్తాన్ మీద వాళ్ళు కూడా ఎందుకు పోరాటం చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఏం స్వేచ్ఛ కావాలి, అసలు కారణం ఏంది? ఎలా ఇటుపక్క ఇండియా అటుపక్క బలూచిస్తాన్ ఇద్దరి మధ్యలో పాకిస్తాన్ నలిగిపోవడం కాదు, అడకత్తెరలా పోకచెక్కలెక్క అయిపోయింది కదా, దాన్ని కత్తర్ కతర్ను కథం చేసుడే అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ యాక్చువల్గా ఈ బ్లాక్అవుట్ అంటే సందర్భానుసారంగా వేరువేరు అర్థాలు ఉంటాయి. అయితే ఇందులో ఈ విద్యుత్ బ్లాక్అవుట్ యాక్చువల్గా మన దేశంలో నేను జమ్మూలో కానీ ఇలా ఢిల్లీలో కానీ చేసినటువంటి ఆ బ్లాక్అవుట్కి దానికి కారణం ఏంటిది అనేది ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. దాని ఉద్దేశం ఏంటిది, పెట్టడం వల్ల ఏమన్నా ఉపయోగమా, ఎందుకు పెడతారు అట్లాంటిది, ఇలాంటిది ఎందుకు జరుగుతుంది అనేది కొంతమందికి అనుమానం ఉంది. ఆ పేరులోనే కొంత డౌట్ పడ్డారు, కొంతమందికి తెలియదు అది అసలు ఈ బ్లాక్అవుట్ అంటే ఏంటిది అన్నా అని అనుమానం ఉన్న వాళ్ళకి ఇగో ఈ బ్లాక్అవుట్ అనేది ఏదైతే ఉందో దీనికి సంబంధించింది ఫస్ట్ పవర్ బ్లాక్అవుట్. ఇది పవర్ బ్లాక్అవుట్ ఒకటి, పవర్ బ్లాక్అవుట్, రెండోది మీడియా బ్లాక్అవుట్, నాలుగోది ఫిజికల్ బ్లాక్అవుట్, నాలుగోది ఇన్ఫర్మేషన్ బ్లాక్అవుట్. ఈ బ్లాక్అవుట్లలో ఉన్నటువంటి రకాలు. అయితే ఈ ఫస్ట్ ఈ పవర్ బ్లాక్అవుట్ అనేది ఏంటంటే విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచివేయడం, కరెంటును తీసేయడం. దీని ఉద్దేశం కూడా నేను చెప్తా. ఎందుకోసం అంటే ఉదాహరణకి రాత్రిపూట బలుచిస్తాన్లో బ్లాక్అవుట్ అయిందంటే విద్యుత్ మాయమైంది అంటే అదే ఫర్ సపోజ్ బ్లాక్అవుట్ చేసిర్రు అంటే ఫస్ట్ కరెంటు కరెంటు నిలిపేసిండ్రు అని దీని ఉద్దేశం. ఎక్కడికక్కడ అనౌన్స్మెంట్స్ కూడా మనం విన్నాం, ఎక్కడికక్కడ పవర్ ఆపేసి మన బండ్లకున్న లైట్లతో సహా అన్నీ కంప్లీట్గా ఆపేసి కనుక ఉంటే దాని ద్వారా ఏమి ఉపయోగం, ఎందుకోసానికి వాళ్ళు ఆ బ్లాక్అవుట్ పెడతారనేది నేను చెప్తా. అయితే ఇంకోటి మీడియా బ్లాక్అవుట్ అని ఉంటుంది. ఈ ప్రాంతంలో అంటే ఒక ప్రాంతంలో న్యూస్, సోషల్ మీడియా, ఇంటర్నెట్ వంటివి అడ్డుపడడం లాంటివి అంటే పూర్తిగా ఆపేయడం. ప్రభుత్వం ఇది తిరుగుబాట్లు లేదా నిరసనలు జరుగుతున్నప్పుడు ఉపయోగిస్తాయంటూ ఇక్కడ ఇది కూడా అంతే సేమ్ ఇన్ఫర్మేషన్. మీడియా బ్లాక్అవుట్ అంటే అక్కడ ఏ ఇన్ఫర్మేషన్ ఇంకొక దగ్గరికి వెళ్ళి ఇంకో దగ్గరికి పాస్ అవ్వకూడదు. అంటే త్రూ నెట్ అంటే త్రూ మొబైల్ లేదా టీవీ ఇంకా వేరే వేరే సాధనాల ద్వారా ఎక్కడి నుంచి ఎక్కడికి కూడా ఇన్ఫర్మేషన్ పాస్ అవ్వకూడదు. సో అదే మీడియా బ్లాక్అవుట్. ఇంకోటి ఫిజికల్ బ్లాక్అవుట్ అంటే ఇది వేరే, ఇదే సందర్భాన్ని బట్టి వాడతారు. సో ఇది ఇన్ఫర్మేషన్ బ్లాక్అవుట్ అని ఇంకో దగ్గర సేమ్ ఇట్లనే ఇన్ఫర్మేషన్ ఇక్కడ నుంచి ఇంకా బయటికి పోకుండా, ఫర్ సపోజ్ జమ్ములో ఎలా జరుగుతున్నటువంటి, కాశ్మీర్లో జరుగుతున్నటువంటి ఆ యుద్ధ వాతావరణం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా బయటికి పోకూడదు అంటే కూడా ఇన్ఫర్మేషన్ బ్లాక్అవుట్ చేస్తుంది. ఇందులో ఇక్కడ జమ్మూలో అట్లే మన ఢిల్లీలో చేసింది ఈ పవర్ బ్లాక్అవుట్. దీనికి కారణం ఏంటంటే ఈ లైటింగ్ బ్లాక్అవుట్ ఈ శత్రువు అంటే మన పాకిస్తాన్ ఎలా పైనుంచి గగనతలంలో ఫర్ సపోజ్ ఎయిర్లోంచి మనకు ఒకవేళ దాడి చేయాలంటే చేయనీకి రాకుండా ఉండేందుకు, అంటే ఫర్ సపోజ్ శత్రువు గగనతలం నుంచి దాడి చేయకుండా ఉండేందుకు పట్టణాల నగరాల వెలుతురును పూర్తిగా ఆపేయడం. అంటే ఫలానా చోట లైట్లు ఉన్నాయి వెలుతురున్నదంటే అక్కడ నుంచి అక్కడికి మిసైల్స్ లేదంటే డ్రోన్స్ రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. ఆ పర్టికులర్ టార్గెట్ని ఫిక్స్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ లైట్లన్నీ ఆఫ్ ఉంటే అది అడవి అనుకునే అవకాశం ఉంటుంది, అటవీ ప్రాంతం అనుకునే ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా విమాన దాడులు జరిగే ప్రమాదం ఉన్నప్పుడు ఇది చేస్తారు. మెయిన్గా ఇప్పుడు జరుగుతున్న ఇవే కాబట్టి అందుకోసమే బ్లాక్అవుట్ పెట్టడానికి కారణం ఏంటిదంటే విమాన దాడులు లేదా పైనుంచి గగనతలం నుంచి ఏవైనా వదలాలనుకుంటే మిసైల్స్, డ్రోన్స్ లాంటివి ఛాన్స్ ఉండకుండా పూర్తిగా కరెంట్ అంతా నిలిపేస్తే చీకటిమయం అయిపోతే అది అటవీ ప్రాంతం అనుకొని అక్కడ వేసే అవకాశం ఉండదు. ఒకవేళ అంటే అక్కడ మనుషులు తిరిగే ఛాన్స్ ఉంది అనుకుంటేనే కదా వేసేది. ఒట్టిగా ఆ నీళ్ళలోనో లేకపోతే కొండ మీదనో గుట్ట మీదనో లేకపోతే అడవిలో వేసేయరు కదా మిసైల్స్, అవన్నీ ఉత్తగా వృధా అయిపోతాయి. ఆడి టార్గెటే మనుషుల్ని చంపేయడం కాబట్టి కరెక్ట్గా ఊర్ల పైన వేస్తారని చెప్పి ఆ గ్రామ అంటే గ్రామాలు కాదు, నగరాలు లేకపోతే పట్టణ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బ్లాక్అవుట్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఈ ఉదాహరణ దీనికి ఎగ్జాంపుల్ ఏముందంటే, రెండో ప్రపంచ యుద్ధ సమయంలో లండన్ నగరంలో రాత్రులు వెలుతురును ఆపేసేవారు. ఇది శత్రువులకు బాంబింగ్కి టార్గెట్ అవ్వకుండా ఉండడానికి. ఇది నేను చెప్పేది ఎగ్జాక్ట్లీ అప్పుడు లండన్లో జరిగిందని చెప్పి అంటున్నారు. సో ఈ బ్లాక్అవుట్ అనేది ఒక ఇన్ఫర్మేషన్. ఇంకొకటి ఇక్కడ చూడండి, ఇక్కడ వెలుగులో కూడా ఇగో పాకిస్తాన్ పైలట్ పట్టుబడ్డట్టుగా ఇక్కడ ఒక ఫోటో, ఆ దొరికినోడిని పట్టుకున్నారట. సో అట్లే బ్లాక్అవుట్తో రాజస్థాన్లోని జైసల్మర్లో చీకట్లు అంటూ ఇవి యాక్చువల్గా ఇంకా కొన్ని ఉన్నాయి, పూర్తిగా బంద్ చేయాలి. అదే వాళ్ళు చెప్పింది, వాళ్ళు మన సైన్యం చెప్పింది ఏంటంటే అక్కడ పూర్తిగా లైట్లు అనేది కనిపించకుండా చేయాల్సి ఉంటుంది, అప్పుడే వాళ్ళకి టార్గెట్ కాకుండా ఉంటామని చెప్పి అన్నారు. ఇంకా అయితే ఎక్కడెక్కడ ఎంతమంది చనిపోయినరు ఏంది అనేది ఒక లెక్క ఉంది, దానికి సంబంధించి కూడా నేను చెప్తా. ఇగో ఫస్ట్ రాత్రిపూట జమ్మూ, రాజస్థాన్, పంజాబ్, గుజరాత్లో సూసైడ్ డ్రోన్లు, మిసైల్స్తో దాడులకు పాక్ యత్నం అంటూ ఇక గాల్లోనే తునాతునకలు చేసేసింది. చేసిన తర్వాత అయితే పరిస్థితిని ప్రధాని మోదీకి వివరించిన అజిత్ దోవల్, త్రివిధ దళాధిపతులతో రక్షణ మంత్రి రాజ్నాథ్ అత్యవసర భేటీ, సరిహద్దు రాష్ట్రాల సీఎంలతో మాట్లాడిన హోంమంత్రి అమిత్ షా, ఈయూ దేశాలతో చర్చించిన విదేశాంగ మంత్రి జయశంకర్, బార్డర్ రాష్ట్రాల్లో బ్లాకౌట్, అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచన. ఇదే నేను చెప్పింది, బార్డర్ రాష్ట్రాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికి కూడా బ్లాకౌట్ అందుకోసమే. సో అధికారులకు సెలవులు రద్దు, స్కూళ్ళు కాలేజీలు బంద్ అంటూ ఇక్కడ జనావాసాలు లక్ష్యంగా దాడులకు తెగబడ్డ పాకిస్తాన్ మన దేశం దిమ్మ తిరిగి షాక్ ఇచ్చింది. గురువారం రాత్రి నుంచి పాక్ డ్రోన్లు, మిసైల్స్, ఫైటర్ జెట్లు దూసుకురాగా గాల్లోనే మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ తునాతునకలు చేసింది. లాహోర్, సర్గోదా, ఫైసలాబాద్ సిటీల్లోని ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ను మన డ్రోన్లు తుక్కు తుక్కు చేశాయి. పాక్ ఫైటర్ పైలట్ను రాజస్థాన్లోని జైసల్మేర్ మన సైన్యం పట్టుకుంది. అయితే పాక్ నేరుగా దాడి చేసినట్లు నిరూపించే సంఘటన ఇది. శత్రు చర్యలను తిప్పికొట్టేందుకు Operation Sindoor కొనసాగుతూనే ఉంటుందని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. పహల్గాం ఉగ్రదాడికి వాళ్ళని పాల్పడ్డ వాళ్ళని, అందుకు ప్రోత్సహించిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టబోమని హెచ్చరించింది. పరిస్థితిని ప్రధాని నరేంద్ర మోదీకి national security adviser Ajit Doval వివరించారు. ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ ఆఫీసర్లతో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమావేశమయ్యారు. విదేశాంగ మంత్రి జైశంకర్ ఈయూ దేశాల ప్రతినిధులతో చర్చించారంటూ ఇక్కడ మీ అందరికీ తెలుసు కదా, మన Ajit Doval national security adviser ఎవరైతే ఉన్నారో అజిత్ దోవల్ పెట్టినటువంటి ఒక స్టేటస్ how is Diwali అని పెట్టిండు పాకిస్తాన్ వాళ్ళకి. ఇక ఎట్లా ఉన్నది దివాళీ అని సింపుల్గా బ్రహ్మాండంగా అసలు అది ఒక్క ఒక్క పదంలోనే మొత్తానికి మొత్తం ఇప్పుడు చూపించేసినట్టుగా అనిపిస్తుంది. అంటే సినిమా అంతా చూపించేసిండు వాళ్ళకి ఒక్క పదంలోనే ఎట్లు.